Hi friends, welcome to Sweety Kitchen. ఈరోజు షుగర్ ఫ్రీ కోకోనట్ లడ్డూలను అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఆరోగ్యంకి చాలా మంచివి, రక్తం పడడానికి, బలానికి, అలాగే చిన్నపిల్లల్లో బ్రెయిన్ డెవలప్మెంట్కి, వాళ్ళ ఎముక బలానికి, వాళ్ళ ఎదుగుదలకి చాలా బాగా పనిచేస్తుంది. కొబ్బరిలో ఉండే మంచి పోషకాల వల్ల పిల్లలకి బ్రెయిన్ డెవలప్మెంట్కి అయితే చాలా బాగా పనిచేస్తుందండి. రెసిపీని అయితే ప్రిపేర్ చేసే విధానం చూసేద్దాం. రెసిపీ చూసే ముందు ఒక రిక్వెస్ట్ అయితే చేసుకుంటున్నాను. రెసిపీ నచ్చితే నచ్చిందని, నచ్చకపోతే నచ్చలేదని ఏదో ఒకటి అయితే కామెంట్ చేయండి. అలాగే నచ్చినట్లయితే లైక్ చేయండి. ప్రిపేర్ చేసే విధానము: పొయ్యి మీద కడాయి పెట్టుకొని అందులోకి నేను ఇక్కడ ఒక టీ స్పూన్ ఆవు నెయ్యి వేసుకున్నాను. మీ దగ్గర ఉన్నది వేసుకోవచ్చు. అందులోనే బాదంలను వేసుకొని ఈ విధంగా బాగా వేయించుకొని తీసేసుకోవాలి. అదే కడాయిలోకి నేను ఇక్కడ పావు కప్పు సూజీ రవ్వ అయితే వేసుకుంటున్నా. బొంబాయి రవ్వ అంటారు కదా, అదైతే వేసుకుంటున్నానండి. సన్నటి చిరోటి రవ్వ అంటారు కదా, దీన్ని అయితే మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని దీన్ని అయితే పక్కన తీసేసుకుందాం. అదే కడాయిలోకి ఇంకొక టీ స్పూన్ నెయ్యి వేసుకొని తురుముకున్న ఎండు కొబ్బరి తురుమును వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక పెద్ద కప్పు సైజ్ అయితే తీసుకున్నాను నేను ఇక్కడ. దీన్ని కూడా ఈ విధంగా బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకొని నేను ఇక్కడ స్వీట్కి సరిపడా ఖర్జూరాలు అలాగే కిస్మిస్లు అయితే తీసుకున్నాను. ఖర్జూరాలు ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఖర్జూరాలని కిస్మిస్లని రెండు కలిపి మిక్సీ పట్టుకొని పొయ్యి మీద కడాయి పెట్టుకొని అందుట్లోని నెయ్యి వేసుకొని నెయ్యిలోకి ఈ ఖర్జూరాల పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం దీన్ని మీడియం ఫ్లేమ్లోనే బాగా ఒక నాలుగైదు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే మనకి ఖర్జూరాలు బాగా జిగురుగా అన్నట్టు ఈ విధంగా వస్తుందండి. చూడండి, ఈ విధంగా అయితే సాఫ్ట్గా జిగురునేసి వస్తుంది. ఇప్పుడు దీన్ని మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోనే అన్నీ ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. ఇదైతే వేయించి పెట్టుకున్న రవ్వ అలాగే బాదంలని ఈ విధంగా పౌడర్ లాగా చేసుకోవాలి బరకగా అన్నట్టు. ఇంకా ఎండు కొబ్బరి తురుము కూడా వేసుకొని ఫ్లేవర్ కోసం టీ స్పూను యాలకుల పౌడర్ వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. యాలకుల పౌడర్ లేకపోతే బాదంలను మిక్సీ పట్టుకుంటాం కదా, అదే టైంలోనే యాలక్కాయలు వేసుకొని మూడు నాలుగు ఫ్రై చేసి మిక్సీ పట్టుకొని వేసేసుకోవాలి. నెయ్యి కూడా వేసేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని లడ్డూలను అయితే చుట్టేసుకోవాలి. ఈ విధంగా మనకి నచ్చిన సైజులో చుట్టుకోవచ్చు. ఈ విధంగా చుట్టేసుకున్న ఈ లడ్డూలని ఇంకొక కొద్దిగా ఎండు కొబ్బరి తురుము తీసుకోవాలి ఒక బౌల్లోకి. అందులో ఈ విధంగా లడ్డుని వేసుకొని కోట్ చేసుకున్నామంటే చూడడానికి బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి ఈ విధంగా కోట్ చేసుకోవడం వల్ల. చూడండి, అన్నీ ఇదే విధంగా మనం లడ్డూలను చుట్టేసుకొని కోట్ చేసుకొని సర్వ్ చేసుకున్నామంటే రెడీనండి. ఇంతేనండి, హెల్దీగా షుగర్ ఫ్రీ కోకోనట్ లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. వీటిని ప్రిపేర్ చేసుకొని వారం పది రోజులు కూడా నిల్వ ఉంచుకొని తినవచ్చు ఒక హెయిర్ టైట్ బాక్స్లో వేసుకొని. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.